సిపిఐ నెల్లూరు జిల్లా కార్యాలయంలో సిపిఐ నగర కార్యదర్శి అరికెల సాయి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా సంతకాన్ని ఫోర్జరీ చేసిన ఘటనలో సంబంధించిన వ్యక్తుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయటం శుభపరిణామమన్నారు. అయితే ఒక ఐఏఎస్ స్థాయి అధికారి సంతకాన్ని ఫోర్జరీ చేసి శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నెల్లూరు నగరంలో అపార్ట్మెంట్లకు, కమర్షియల్ బిల్డింగ్స్ కి సంబంధించి కట్టడాలు చేయకుండా ఇందుకు సంబంధించినటువంటి 10% మేరకు భవన నిర్మాణ వ్యయంలో నుంచి మార్గేజ్ చేసుకుని భవన నిర్మాణం మొత్తం 100% నిబంధన ప్రకారం పూర్తయితే సంబంధించినటువంటి యజమానులకు మార్టిగేజ్ చేసుకున్నటువంటి నగదును వెనక్కి ఇవ్వటం జరుగుతుందని అన్నారు.
గత నెల జూన్ నెలలో 9వ తారీఖు పత్రికల్లో నెల్లూరు నగరంలో మున్సిపల్ కమిషనర్ వికాస్ వర్మ గారి సంతకాలని ఫోర్జరీ చేసి ప్లాన్ అప్రూవల్ ఆయన ఇచ్చినట్టుగా రికార్డు తారుమారు చేసి తద్వారా ఎన్నో అపార్ట్మెంట్లు, భవంతులు మున్సిపాలిటీ రాబడికి గండి కొట్టి మున్సిపాలిటీకి ఉండాల్సిన మార్టిగేజ్ని రిలీజ్ చేయించుకొని అమ్ముకోవడం జరిగింది. దీని వెనక ఎంతోమంది రాజకీయ, ఎందుకంటే ఇది 2019 నుంచి జరిగినట్టుగా ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అప్పుడు వెంటనే ఇది ఒక పెద్ద కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది పెద్ద ఒక వార్తగా ప్రజల్లో ఇంత పెద్ద స్కామ్, అంటే ఒక కమిషనర్ గారి ఐఏఎస్ హోదాలో ఉన్న మున్సిపల్ కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేయడం అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద నేరం. దీన్ని ఫోర్జరీ చేసి బిల్డర్స్కి, అపార్ట్మెంట్ బిల్డర్స్కి, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకునే ఇంటి యజమానులకి ఫేవర్ డబ్బులు తీసుకుని కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పని ప్రజల్లో ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశంగా ఉంది. ఎన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎన్ని అంగళ్ళు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అనేది ఖచ్చితంగా బయట పెట్టాలా. ఆ యొక్క అక్రమంగా కట్టిన అక్రమ కట్టడాలని కూల్చివేయాలా. ఊరికనే మళ్ళా రేపేదో మళ్ళా అపరాధం కట్టించుకొని వాళ్ళని ఓకే చేయడం కాకుండా ఈ యొక్క సంతకాన్ని ఫోర్జరీ చేసిన వాటిని ఖచ్చితంగా తీవ్రంగా పరిగణించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద విజిలెన్స్ వాళ్ళతో కానివ్వండి, లేదంటే మేమైతే నిజం నిగ్గు తేలాలి, నిజం బయటికి రావాలి అంటే అది తూతు మంత్రంగా ఎంక్వైరీ కాకుండా ఖచ్చితంగా వాళ్ళు పోలీసు వారు సిఐడి ద్వారా కానివ్వండి, లేదంటే సిబిఐ ద్వారా కానివ్వండి, దీన్ని విచారణ జరిపించాలా. ఐఏఎస్ అధికారులు నిర్భయంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా పనిచేయాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అవినీతిని, ఈ జరిగిన ఈ స్కామ్ని, దీని వెనకాల ఉన్న దోషులందరినీ శిక్షించినప్పుడే ఇప్పుడు అధికారి కానివ్వండి, రాబోయే అధికారులు కానివ్వండి, ఇది నిజాయితీగా, నిష్పక్షపాతంగా, నిర్భయంగా పనిచేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.